హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్నైతే అందించింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ, అదేవిధంగా తల్లికి వందనం, వివిధ పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులైతే విడుదలవుతూ వస్తున్నాయి. ఇక మరొక ముఖ్యమైన పథకానికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలుపుతూ ప్రతి రైతు ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయాలనైతే కీలక నిర్ణయం అనేది కూడా తీసుకోవడం జరిగింది. ఇక ఈ రైతుల ఖాతాలలో మాత్రమే నేరుగా డబ్బులు అనేది కూడా ఈ పథకాలకు సంబంధించి జమ చేయడం జరుగుతుందని, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు డబ్బులు అనేది కూడా జమ కావనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని రైతులకు తెలియజేసింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ కూటమి ప్రభుత్వం ఒక ముఖ్యమైన అప్డేట్ అనేది కూడా విడుదల చేసింది. 50,000 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు అర్హులు పొందుతున్నటువంటి రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపింది. ఈ పథకానికి సంబంధించి ప్రతి రైతు కూడా డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల నుంచి పథకాలు పొందుతూ ఉండాలని, ఈ పథకాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలియజేసింది. ఇక నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలనుకుంటే వెంటనే ఆన్లైన్లో దరఖాస్తులు అనేది కూడా స్వీకరిస్తున్నారని, త్వరలోనే ఈ పథకానికి సంబంధించి కీలకమైన అప్డేట్ అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందని అయితే రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమైన సూచన అయితే చేసింది. దయచేసి నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందడానికి ఆన్లైన్లో దరఖాస్తులు అనేది కూడా చేసుకోవాలని, అలాగే ఖచ్చితంగా ప్రభుత్వ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఎప్పటికప్పుడు పొందుతూ ఉండాలని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం రైతులకు తెలియజేసింది. ఇక పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండడంతో పాటుగా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఈకేవైసీ అనేది కూడా చేసుకొని ఉండాలని, త్వరలోనే రైతుల ఖాతాలలో పట్టా పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జమ చేస్తామని అయితే తెలిపారు. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి రైతుకు కూడా మన వీడియోస్ ద్వారా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికైతే వీలుంటుంది. Thank you for watching our video.